ఓం స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు ఈ వీడియోలో మనకు దగ్గర బంధువులు ఎవరైనా మరణించినట్లయితే ఏ విధంగా మాల విసర్జన చేయాలి అన్న విషయం గురించి తెలుసుకుందాము. So friends, welcome to Vijayahasam. మామూలుగానే మరణం అన్నది చాలా కఠినమైన విషయం, జీర్ణించుకోవడానికి చాలా కష్టమైనది. జాతస్య హి ధ్రువో మృత్యుః అన్నప్పటికీ కూడా దానిని జీర్ణం చేసుకోవడం అత్యంత కష్టంగా ఉంటుంది, మనసుకి బాధాకరంగా ఉంటుంది. ఇన్నాళ్ళు మనతో కలిసి మెలిసి ఉన్నటువంటి వారు అకస్మాత్తుగా మనల్ని విడిచి వెళ్ళిపోతే ఎంతో బాధ అనిపిస్తుంది. అదే అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు మరింత బాధ అవుతుంది. ఎందుకు అన్నట్టయితే ఆ దీక్షని మధ్యలోనే వదిలివేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఆ అయ్యప్ప దర్శనానికి మరికొంతకాలం వేచి ఉండాల్సి వస్తుంది. సో ఈరోజు ఈ వీడియోలో మనం మన బంధువులు ఎవరైనా మరణించినప్పుడు ఏ విధంగా దీక్ష విరమణ చేయాలి అన్న విషయం గురించి తెలుసుకుందాం. చాలామందికి ఈ విషయంలో చాలా సందేహాలు ఉంటాయి. దానిని సరిగ్గా నివృత్తి చేసేవారు మనకు దొరకక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాము. అటువంటి అందరి కోసం ఈ వీడియో. మనకు దగ్గరి బంధువులు ఎవరైనా కానీ మరణించిన పక్షంలో మనము వెంటనే మాల విసర్జన చేయాలి. మాల విసర్జన చేయడానికి మనం ఏ బట్టలైతే వేసుకొని ఉన్నామో ఆ బట్టలతో ఇంట్లో ఉన్నట్టయితే ఇంట్లోనే స్నానం చేయండి. లేదు బయట ఎక్కడన్నా వెళ్ళి ఇంటికి వస్తున్నారు అన్నట్టయితే ఇంట్లోకి అడుగు పెట్టకుండానే బయటనే స్నానము చేసి ఆ ఉన్న బట్టలన్నీ అలాగే ఉంచుకొని స్నానం చేసుకోవాలన్నమాట. స్నానం చేసుకొని ఆ తర్వాత ఆ బట్టలను, మనం వేసుకున్నటువంటి మాలను, వాటన్నిటినీ కూడా నది లేదా పారేటటువంటి ఏదైనా నీటి ప్రవాహంలో వాటిని వదిలివేయాలి. అయితే ఇక్కడ ఒక చిన్న మినహాయింపు ఉంది. అది ఏంటంటే కనీసం మళ్ళీ ఆ దుస్తులను కానీ మాలను కానీ కొనుక్కోవడానికి అవకాశము లేనటువంటి అయ్యప్ప స్వాములు ఎవరన్నా ఉంటే వారు వాటిని బయటనే వదిలివేసేసి తర్వాతి రోజు నెమ్మదిగా వాటిని ఉతుక్కొని శుభ్రం చేసుకొని ఎత్తిపెట్టుకోవచ్చు. దానిని తిరిగి తరువాతి సంవత్సరం కానీ తిరిగి మాల వేసేటప్పుడు వాటిని ఉపయోగించుకోవచ్చు. ఇది మాల విసర్జన చేసేటటువంటి విధానము. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe to my channel. Thank you.